అందరికీ నమస్కారం. మన తెలుగు గొప్పది, ఎందుకంటే మనకు అది మాతృభాష కాబట్టి, తల్లి భాష కాబట్టి. దాన్ని మించినటువంటి భాషలు ఎంత అనర్గళంగా మాట్లాడాము అని అనుకున్నా సరే మన మాతృభాషలో ఉండేటువంటి మాధుర్యం కానీ, అలవోకగా పలికేటువంటి పలుకులు కానీ, మనకు తెలుసున్నటువంటి సామెతలు కానీ, పొడుపు కథలు కానీ, ఇవన్నీ కూడా మన హృదయాంతరాల్లోంచి వస్తూ ఉంటాయి. కృతకంగా ఉండవు, ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. మరి అటువంటి తెలుగు భాషలో ఎంతోమంది కవులు పద్యాలని రచించడం జరిగింది, శతక పద్యాలని మనకు అందించడం జరిగింది. ఇవన్నీ కూడా మనం అంటే మన తరం చిన్నప్పుడు మన ఉపాధ్యాయులు చెప్పటం ద్వారా ఎన్నో పద్యాలని మనం ఇప్పటికీ కూడా గుర్తుంచుకునేటువంటి విధంగా వాళ్ళు నేర్పడం జరిగింది. ఇప్పుడు మారుతున్న కాలమాన పరిస్థితులను బట్టి తెలుగు భాషను బోధించేటువంటి వ్యక్తులు కూడా దాన్ని ఒక వచన సంప్రదాయంలో చదువుకుంటూ వెళ్తున్నారు. పైగా పాఠ్యపుస్తకాల్లో మనం నేర్చుకున్నటువంటి పద్యాలు కానీ, శతకాలు కానీ, ఖండకావ్యాలు కానీ ఇటువంటివి ఏవి కూడా ఇప్పుడు లేకుండా తేలికైన భాషలో తెలుగు ఉండాలి అనేటువంటి పాపం ఉద్దేశంతో సంస్థలు కానీ, విద్యా సంస్థలు కానీ, లేకపోతే ప్రభుత్వాలు కానీ వాటిని ఎక్కువగా ప్రోత్సహించట్లేదని అనిపిస్తూ ఉంటుంది. అటువంటి సందర్భంలో పద్యాల్ని పిల్లలకు నేర్పే ప్రయత్నం చేద్దాం. తద్వారా ఆ దాని యొక్క అర్థాన్ని ఒక్కొక్కసారి వాళ్ళు తెలుసుకోలేకపోయినా సరే ఆ పద్యం చదివేటువంటి తీరు కానీ, దానిలో ఉండేటువంటి మాధుర్యం కానీ వింటూ, అరే మన తెలుగు భాష ఎంత గొప్పదో తెలుగు పద్యం కూడా అంతే గొప్పది అని పిల్లలు అనుకునేలాగా మనం తర్ఫీదు ఇవ్వాలి. అందుకే గార్ధం గార్ధబంబునకేల కస్తూరి తిలకంబు మర్కటంబునకేల మలయజంబు శార్దూలమునకేల శర్కరాపూపంబు సూకరంబునకేల చూతఫలము మార్జాలమునకేల మల్లెపూల బంతి గుడ్లగూబలకేల కుండలములు మహిషానికేల నిర్మలమైన వస్త్రముల్ బకసంతతికి ఏల పంజరంబు ద్రోహ చింతన చేసెడి దుర్జనులకు ద్రోహ చింతన చేసెడి దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేల భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అందుకే అన్నారు, తెలుగుదనము వంటి తీయందనము లేదు, తెలుగు కవుల వంటి ఘనులు లేరు, తెలుగు తల్లి సాధు జన కల్ప.